24th verse and 25th verse.
25వ వచనము, తన ప్రాణమును రక్షించగొనుగోరువాడు దాన్ని పోగొట్టుకొనును.
Finally, you will lose your life.
చివరికి నీవు నీ ప్రాణాన్ని పోగొట్టుకుంటావు.
And the next verse.
నా నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకొనువాడు దాన్ని దక్కించుకొనును.
Yeah, you must lose your life for the sake of Christ.
నీవు క్రీస్తు కొరకు నీ ప్రాణాన్ని పోగొట్టుకోగలగాలి.
That is real wisdom.
అది నిజమైన జ్ఞానము.
You pray for yourself.
నీ కొరకు నువ్వు ప్రార్థించు, నీ కొరకే నువ్వు విలపించు.
Weep for yourself. Lord, I don't want to lose my life.
దేవా, నా జీవితాన్ని పోగొట్టుకోవాలనుకోవడం లేదు.
You are looking at your mother-in-law.
నీవు నీ అత్తగారి వైపు చూస్తావు,
You are looking at your father-in-law.
లేదా మీ మామగారి వైపు చూస్తావు, లేదా బంధువుల గురించి తలస్తావు, లేదా నీ భర్త వైపు చూస్తున్నావు.
You are looking at your relatives. You are looking at your husband. You don't want to lose anyone.
నీవు ఎవరిని పోగొట్టుకోవాలనుకోవడం లేదు.
Finally, you will lose your life also.
ఆ రీతిగా ఉంటే చివరికి నీవు నీ ప్రాణమును కూడా పోగొట్టుకుంటావు.
There will not be anything left for you.
అక్కడ నీ కొరకు అనేది ఏది మిగలదు.
You are appearing before Jesus naked.
నీవు క్రీస్తు ముందు దిగంబరిగా కనబడతావు, ఎలాంటి విశ్వాసం లేకుండా,
No faith at all. No garment at all.
ఎలాంటి వస్త్రము లేకుండా,
No minimum garment.
కనీస వస్త్రము కూడా లేకుండా కనబడతావు.
You are looking bare and naked before God.
నీవు దిగంబరత్వంతో క్రీస్తు ముందర కనబడతావు.
Don't be foolish.
ఆ రీతిగా అవివేకంగా ఉండవద్దు.
The word of God says He comes like a thief.
దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆయన దొంగ వలె వస్తాను అని.
Only when you are naked, He will come.
నీవు దిగంబరిగా ఉన్నప్పుడే ఆయన వస్తాడు.
Only when you have lost your faith, He will suddenly come.
నీ విశ్వాసంను కోల్పోగానే ఆయన వస్తాడు.
Text says He suddenly comes into the temple of God.
వాక్యం సెలవిస్తుంది, హఠాత్తుగా ఆయన తన ఆలయంలోనికి వస్తాడు అని.
You don't have the fear of God.
నీకు దేవుని భయం లేదు.
You want to do something without properly knowing the will of God.
నీవు ఏదో చేయాలనుకుంటావు, దేవుని యొక్క చిత్తం అనేది సరి అయిన రీతిగా తెలుసుకోకుండానే.
Matthew 20th chapter and verse 26.
మత్తయి సువార్త 20వ అధ్యాయము 26వ వచనము, మీలో అలాగుండకూడదు, మీలో ఎవడు గొప్పవాడై ఉండగోరునో వాడు మీ పరిచారకుడై ఉండవలెను.
Yeah. Don't want to be a great in the sight of others.
ఇతరుల దృష్టిలో గొప్పవారిగా ఉండాలని కోరవద్దు.
Many preachers are falling into this temptation.
చాలామంది బోధకులు ఈ యొక్క శోధనలో పడిపోతున్నారు.
They want to become great before all people.
వారు అందరి ముందు ఎంతో గొప్పవారిగా కనబడాలని చూస్తారు.
God hates that.
దేవుడు దాన్ని అసహించుకుంటాడు.
You don't become a great person in your relatives' realm.
నీ యొక్క బంధువర్గం అంతట్లో కూడా నీవు గొప్ప వ్యక్తిగా ఎంత మాత్రం ఉండవద్దు.
Verse 27.
27వ వచనము, మీలో ఎవడు ముఖ్యుడై ఉండగోరునో వాడు మీ దాసుడై ఉండవలెను.
Matthew 20th chapter.
మత్తయి సువార్త 28వ అధ్యాయము,
If you want to become a chief among other people, 27th person.
మీలో ఎవడు ముఖ్యుడై ఉండగోరునో వాడు మీ దాసుడై ఉండవలెను.
Don't try to become a chief person before all people. Be a servant of all.
కోరుకోరు.
If you want to become great in the kingdom of God,
మీరు దేవుని రాజ్యంలో గొప్ప వ్యక్తిగా ఉండాలనుకుంటే అందరికీ దాసులై ఉండండి.
become a servant in the kingdom of God.
మీరు అందరికీ కూడా దాసులుగా ఉండండి.
Hebrews 11th chapter
హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము
and verse 35.
35వ వచనము.
We look at women here.
ఇక్కడ మనం స్త్రీలను చూస్తున్నాము.
Verse 35.
35వ వచనము, స్త్రీలు మృతులైన తమ వారిని పునరుత్థానము వలన మరలా పొందిరి. కొందరైతే మరి శ్రేష్టమైన పునరుత్థానం పొందగోరి విడుదల పొందనొలక యాతన పెట్టబడిరి.
Yeah, there were many women, they were tortured
చాలామంది స్త్రీలు వారు కష్టపెట్టబడ్డారు, యాతన పెట్టబడ్డారు.
because they became Christians, because they started loving Jesus.
వారు క్రైస్తవులైన కారణాన్ని బట్టి, ఎందుకంటే వారు యేసును ప్రేమించడం ఆరంభించినందున వారు యాతన పెట్టబడ్డారు.
They were tortured. But you are weeping.
కానీ నీవు మాత్రం ఏడుస్తున్నావు.
What for you are weeping?
ఎందుకొరకు నువ్వు ఏడుస్తున్నావు?
You don't want to be tortured.
నీవు ఏమాత్రం కష్టపెట్టబడాలి అని ఆశించవు కాబట్టి.
When your husband tortures you,
నీ యొక్క భర్త నిన్ను ఇబ్బంది పెట్టినప్పుడు దేవునికి స్తోత్రము అనుకోవాలి.
praise the Lord. You take up some menial work, ordinary work.
నీవు ఏదో ఒక చిన్న పనులనే తీసుకుంటూ ఉంటు.
36th verse.
36వ వచనము, మరికొందరు తిరస్కారములను, కొరడా దెబ్బలను, మరి బంధకములను, ఖైదును అనుభవించిరి.
They faced cruelty.
వారు క్రూరత్వంను, వారు అపహాస్యాలను వారు ఎన్నో అపహాస్యాలను ఎదుర్కోవాల్సి వచ్చింది.
They faced mockings, scourgings.
ఆ యొక్క కొరడా దెబ్బల్ని ఎదుర్కొన్నారు.
You never faced all these things.
నీవెన్నడూ కూడా ఈ విషయాలను ఎదుర్కోలేదు నీ జీవితంలో.
That is the foundation you must lay.
కానీ అదే పునాది, నువ్వు వేయవలసిన పునాది.
Prepare for that.
దీని కొరకు సిద్ధపడు.
Take up a notebook and find the solution and the knowledge of God, of laying the good foundation in the Word of God.
ఒక నోట్బుక్ తీసుకొని దేవుని విషయంలో దేవుని చిత్తమైన మంచి పునాది వేయుట ఎలా అనేది అదంతా కూడా రాసుకోగలగాలి.
You read the story, the life history of St. Paul,
నీవు పరిశుద్ధుడైన పౌలు యొక్క జీవిత చరిత్ర అంతటిని కూడా చదవగలగాలి.
and also read the life history of David in Old Testament.
అదే రీతిగా పాత నిబంధనలోనైతే గనక దావీదు యొక్క జీవిత చరిత్ర అంతటిని కూడా చదవగలగాలి.
37th verse of the same chapter, 11th chapter of Hebrews.
హెబ్రీలకు రాసిన పత్రిక 11:37లో చూసినట్లయితే, రాళ్లతో,
Yeah, I'm telling you how to lay the foundation, how to teach the people.
నేను మీకు చెప్తున్నాను ఏ రీతిగా పునాది వేయాలి, ఏ రీతిగా ఇతరులకు బోధించాలి అనే విషయం గురించి.
37th verse,
37వ వచనము, రాళ్లతో కొట్టబడిరి, రంపములతో కోయబడిరి.
39th verse.
39వ వచనంలో వీరందరూ తమ విశ్వాసము ద్వారా సాక్ష్యం పొందిన వారైనను
Yeah. They Obtained good report.
వారు మంచి సాక్ష్యమును పొందుకున్నారు.
That's how you must discipline yourself, become a disciple.
నీవు కూడా ఈ రీతిగా క్రమంలోనికి రావాలి ఒక శిష్యుడిగా.
God has given you some talents.
దేవుడు నీకు కొన్ని తలాంతులను ఇస్తాడు.
For some, God gave 5 talents.
కొంతమందికి 5 తలాంతులను ఇస్తాడు, కొంతమందికి 2 తలాంతులను ఇస్తాడు, కొంతమందికి ఒక్క తలాంతుని ఇస్తాడు.
To some, 2 talents. To some, 1 talent. Finally, when the master comes,
చివరికి యజమాని తిరిగి వచ్చినప్పుడు
the first man says, I have obtained 5 more talents.
మొదటి వ్యక్తి చెప్తున్నాడు, నేను మరీ 5 తలాంతులను సంపాదించి తిని అని.
What did the master say?
అప్పుడు యజమానుడు ఏమని చెప్తున్నాడు?
Well done.
మంచిగా చేసావు, భలా అని చెప్తున్నాడు.
Well done. Be responsible for more cities.
భలా, నీవు మరి ఎక్కువ పట్టణాల మీద నీకు అధికారం ఇస్తాను అని.
That second person also told, I have obtained 2 other more talents.
రెండవ వ్యక్తి కూడా వచ్చి నేను మరి 2 తలాంతులను సంపాదించానని చెప్తున్నాడు.
And he told that person also, well done.
ఆ యజమాని ఆ వ్యక్తితో కూడా భలా అని చెప్పాడు.
The other person came.
ఆ యొక్క చివరి వ్యక్తి వచ్చాడు.
What did he do?
అతను ఏం చెప్తున్నాడు, ఏం చేశాడు?
He dug the earth and kept the talent.
అతడు ఆ యొక్క తలాంతును తీసుకెళ్ళి భూమిలో
He wrapped up in the handkerchief,
అతడు దాన్ని ఒక కర్చీఫ్లో మడతపెట్టేసి
dug the earth and kept that talent, 1 talent.
భూమిని త్రవ్వి దాంట్లో ఆ యొక్క తలాంతును దాచిపెట్టాడు.
And the master said, you slothful servant, wicked and slothful servant.
ఆ యొక్క అప్పుడు యజమాని అంటున్నాడు, సోమరివైన చెడ్డ దాసుడా అని.
You are wicked and slothful servant.
నీవు సోమరి చెడ్డవాడివి అని.
You could have obtained 1 more talent.
నీవు కూడా మరొక తలాంతును సంపాదించి ఉండవలసింది కదా.
That is weeping. That is being slothful.
అది సోమరిగా ఉండడము.
Are you a slothful servant?
నీవు కూడా ఒక సోమరివైన దాసుడవా?
Are you getting ready to meet the Lord?
నీవు దేవుణ్ణి కలుసుకోవడానికి సిద్ధంగా ఉంటున్నావా?
God's word says, rise up, you slothful servant.
అందుకే వాక్యం చెప్తా ఉంది, సోమరి నిద్రలే అని, మేల్కో అని,
Redeem the time.
సమయాన్ని సద్వినియోగం చేసుకో అని.